కడప జిల్లా వ్యాప్తంగా ఇరవై ఒక్క మంది రౌడీ షీటర్లపై బహిష్కరణ వేటు వేశారు. ఇవాళ సాయంత్రం నుంచి వారం రోజుల పాటు రౌడీ షీటర్లను కడప నుంచి బహిష్కరిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ తెలిపారు. జూన్ ఏడో తేదీ వరకు జిల్లాలో కనిపించకూడదని ఆదేశాలు జారీ చేశారు. ఇవాళ సాయంత్రం లోపు జిల్లా వదిలి వెళ్లాలని రౌడీ షీటర్లకు ఆదేశాలు ఇచ్చారు. ఇక మరో ముప్పై రెండు మంది గృహ నిర్బంధంలో ఉండాలని జిల్లా కలెక్టర్ తెలిపారు. కడప జిల్లా వ్యాప్తంగా ఇరవై ఒక్క మంది రౌడీ షీటర్లపై బహిష్కరణ వేటు వేశారు. ఇవాళ సాయంత్రం నుంచి వారం రోజుల పాటు రౌడీ షీటర్లను కడప నుంచి బహిష్కరిస్తున్నట్లుగా జిల్లా కలెక్టర్ తెలిపారు. జూన్ ఏడో తేదీ వరకు జిల్లాలో కనిపించకూడదని ఆదేశాలు జారీ చేశారు. ఇవాళ సాయంత్రం లోపు జిల్లా వదిలి వెళ్లాలని రౌడీ షీటర్లకు ఆదేశాలు ఇచ్చారు. ఇక మరో ముప్పై రెండు మందిని కూడా గృహ నిర్బంధంలో ఉండాలంటూ జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ ద్వారా తెలుసుకుందాం. రైట్ శ్రీనివాస్, మనం చూస్తున్నాం ఏదైతే పోలింగ్ రోజు తర్వాత జరిగినటువంటి ఘటనల దృష్ట్యా కౌంటింగ్ రోజు అటువంటి పరిస్థితులు తలెత్తకూడదంటూ కూడా అన్ని జిల్లాల్లో కూడా పోలీసులు అప్రమత్తమయ్యారు, అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. ఇరవై ఒక్క మందిపై రౌడీ షీటర్లు ఓపెన్ చేసి మొత్తంగా జిల్లాలోనే కనిపించకూడదు కౌంటింగ్ కంప్లీట్ అయ్యే వరకు అని చెప్తున్నారు. పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఓవరాల్ గా ఏదైతే పోలింగ్ ప్రక్రియ కొనసాగిన నేపథ్యంలో ప్రస్తుతం ఏడు నుంచి తొమ్మిది గంటల దాదాపు రెండు గంటల ప్రాంతంలోనే మొదటి టూ అవర్స్ లోనే రాష్ట్ర వ్యాప్తంగా ప్రశాంత వాతావరణం కొనసాగుతుంది. అందుకు భిన్నంగా కూడా ప్రస్తుతం ఉమ్మడి కడప జిల్లాలో కొంచెం గొడవలు స్టార్ట్ చేయడంతో ప్రస్తుతం పోలీస్ అధికారులు చాలా సీరియస్ అయ్యారు. ఎవరైతే ఈ కడప జిల్లాలో ఆ ఏదైతే ఘర్షణలకు అల్లర్లకు పాల్పడిన వారి మీద కూడా ప్రస్తుతం దాదాపు నలభై మంది మీద ఇప్పటికే రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరిగింది. వీరిలో ప్రధానంగా గతంలో ఏదైనా కేసులు ఉన్న ఇన్వాల్వ్మెంట్ ఉన్న వారి మీద కూడా ఆ రౌడీ షీట్ ఓపెన్ చేశాము, లేదంటే గిన ఎటువంటి ప్రమేయం లేకుండా వారికి కూడా ప్రస్తుతం గృహ నిర్బంధంలో నిర్వి ఉండాలని చెప్పి చూపించడం జరిగిందని చెప్పి ప్రస్తుతం పోలీస్ అధికారులు చెప్తుంటే, ఇప్పుడు ప్రస్తుతం కౌంటింగ్ ప్రక్రియ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ప్రశాంతమైన వాతావరణంలో కడప జిల్లా ప్రజలు కానీ ఇటు ఆ పార్టీలు కానీ ఎటువంటి అనుమతులు రాయితీలు కూడా దాదాపు ర్యాలీలు కూడా ఇవ్వని పరిస్థితి ఉంది. దీని నేపథ్యంలో ప్రధానంగా ఆ కౌంటింగ్ ప్రక్రియ కూడా సజావు సాగేందుకు ప్రస్తుతం ఏదైతే ఈ ఇన్వాల్వ్మెంట్ ఉన్నటువంటి ఈ ఎన్నికల నేపథ్యంలో ఏదైతే రౌడీ షీట్ ఓపెన్ చేసిన దాదాపు నలభై మంది పైగానే ఆ బహిష్కరణ ఇచ్చినట్టు తెలుస్తుంది. దీంట్లో దాదాపు పద్దెనిమిది మంది ఆ జిల్లా బహిష్కరణ వారం రోజుల పాటు ఉండాలని చెప్పి చూపించడం జరిగింది. మరో కొంతమంది మీద కూడా గృహ నిర్బంధంలో ఉండాలని చెప్పి వారి మీద ప్రత్యేకమైన పోలీస్ అబ్జర్వేషన్ కూడా ఉండాలని చెప్పి స్థానిక పోలీస్ స్టేషన్ లో పోలీస్ అధికారులు సూచించడం జరిగింది. ఓవరాల్ గా చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రత్యేకమైన ఆ జిల్లాగా కొంచెం కడప జిల్లా ఉంది. ఎందుకంటే ముఖ్యమంత్రి ఆ జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గం సొంత జిల్లా కావడంతో ఇక్కడ ఉన్నటువంటి శాంతి భద్రతల్లో ఆ విఘాతం కలిగించకుండా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరిగినా కూడా దానికి కడపకు లింక్ పెడుతున్నారని చెప్పేది ఆ పోలీసులు భావించడంతో ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి ప్రశాంతమైన వాతావరణంలో ఈ కౌంటింగ్ ప్రక్రియ కూడా సజావు సాగేందుకు ప్రస్తుతం రౌడీ షీటర్లను జిల్లా బహిష్కరించేందుకు శ్రీకారం చుట్టారు. మరి ఆ ఈ వారం రోజుల పాటు కూడా ప్రస్తుతం ఎక్కడికి వెళ్ళాలా, ఇతర ప్రాంతాలకు వెళ్ళాలన్నా కూడా వాళ్ళు పూర్తి డేటా కూడా ఇచ్చి పోలీస్ స్టేషన్ లో వాళ్ళకు ఆధార్ కార్డుతో పాటు ఒక మ్యాపింగ్ ఏదంటే అయినా ఒకటి మ్యాపింగ్ ఇచ్చే విధంగా కూడా ఉంటుంది. పూర్తిగా అబ్జర్వేషన్ ఉంటుంది. వాళ్ళ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టినట్టు కూడా పోలీసు అధికారులకు తెలుస్తుంది.
Right Srinivas, thanks for the update.